చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సోమవారం పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేశారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల హామీల నేపథ్యంలో తొలి హామీగా పింఛన్ల పెంపు పెంచి ప్రతి లబ్ధిదారునికి 7,000 రూపాయల చొప్పున పంపిణీ చేశారు. ప్రతి గ్రామంలో లబ్ధిదారులు ఎంతో ఆనందంతో పింఛన్లను అందుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మదన్ మోహన్ రెడ్డి, సరస్వతి, ఇనయతుల్లా, రవికృష్ణ, బండ్ల కిరణ్ కుమార్, అయ్యా వెంకటరెడ్డప్ప, హరికృష్ణ, సుబ్రహ్మణ్యం, మునికృష్ణ, రామకృష్ణ, భోగేష్, సుధాకర్, రమణ, విఆర్ఓ అజయ్, కార్యదర్శి చిరంజీవి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.